Mega power star Ram Charan గారి ఫ్యాన్స్ కైతే క్రేజీ update వచ్చేసింది. ram charan గారి పదహారో సినిమాకు సంబంధించి అయితే క్రేజీ ఫార్ములానే ఫాలో అవుతున్నట్టు తెలుస్తుంది. ఇంతకీ ram charan గారి కెరియర్ లో పదహారో సినిమాగా తెరకెక్కుతున్న సినిమాకైతే ఎలాంటి ఫార్ములా వాడుతున్నారు? ఆ ఫార్ములా కనుక పర్ఫెక్ట్ గా వర్కౌట్ అయితే cinema మరో బంపర్ హిట్ అవ్వడం అయితే ఖాయం. ఇంతకీ ఆర్సీ సిక్స్టీన్ cinema కోసం అయితే ఎలాంటి ప్లానింగ్ తో ముందుకొచ్చారో తెలుసుకుందాం. త్రిబుల్ ఆర్ సినిమాతో ప్రపంచవ్యాప్తంగా పాపులారిటీ సంపాదించుకుని గ్లోబల్ స్టార్ గా ఎదిగాడు ram charan. ఈ cinema కంటే ram charan లోని సత్తానైతే రంగస్థలం cinema ద్వారా ప్రూవ్ చేసుకున్నాడు. ఇక ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ram charan అంటే తెలియని వారే ఉండరు. ఆ విధంగా రంగస్థలం cinema చరణ్ కెరియర్ లో ఎంతో కీలకమైన cinema అని చెప్పుకోవాలి. తనని నటుడుగా ఒక మెట్టుకు తీసుకెళ్లిన cinema రంగస్థలం. అంతేకాదు బాక్స్ ఆఫీస్ దగ్గర భారీ నంబర్స్ చూసేలా ఈ cinema చేసిందని కూడా చెప్పాలి. cinema అనే కాలం ఉన్నంత వరకు ఎప్పటికీ ram charan కెరియర్ లో మంచి సినిమాగా మిగిలిపోతుంది రంగస్థలం cinema. ఇక ఇప్పుడు రంగస్థలం cinema యొక్క సెంటిమెంట్ నే ఇప్పుడు తాను చేయబోయే కొత్త సినిమాలో వాడబోతున్నారు. ప్రస్తుతం శంకర్ దర్శకత్వంలో గేమ్ చేంజర్ అని cinema చేస్తున్నాడు mega power star Ram Charan Tej. ఈ cinema కొంత ఆలస్యం అవుతూ ఉండడంతో ఇప్పుడు మరో cinema మొదలు పెట్టాలని కూడా చెప్పారట. ఉప్పెన చిత్రంతో ప్రేక్షకులనైతే ఎంతగానో ఆకట్టుకుని వంద కోట్ల మార్కెట్ కొట్టిన బుచ్చిబాబు దర్శకత్వంలో ఓ క్రీడా నేపథ్యంలో cinema చేస్తున్నాడు. ఉత్తరప్రదేశ్ బ్యాక్ డ్రాప్ లో రూపొందుతున్న ఈ సినిమాలో ఎన్నో విశేషాలున్నాయని మూవీ టీం అయితే క్లారిటీ ఇచ్చింది. ఈ నేపథ్యంలో ఈ చిత్రం కోసం అయితే తన మేకోవర్ అయితే పూర్తిగా వెరైటీగా చేయబోతున్నాడు. అంతేకాదు రంగస్థలంలో తాను కనిపించిన లుక్ లోనే కనిపించబోతున్నాడని, ఆ సెంటిమెంట్ ప్రకారం అయితే ఈ లుక్ లో కనిపిస్తే బాగుంటుందని ram charan ని కూడా కోరినట్టు తెలుస్తుంది. కథ కూడా ఆ విధమైన గెటప్ నే డిమాండ్ చేయడంతో దర్శకుడు కూడా కాదనలేకపోయినట్టు తెలుస్తుంది. రెహమాన్ సంగీతం అందిస్తున్న ఈ సినిమాలో జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తూ ఉండగా తొందరలోనే ఈ చిత్రం అయితే మొదలు కాబోతుంది. వచ్చే ఏడాది ఆఖరిలో ఈ సినిమాను విడుదల చేయడానికైతే రంగం సిద్ధం చేసుకుంటున్నారు. ఇకపోతే గేమ్ చేంజర్ cinema డిసెంబర్ లో విడుదల కాబోతున్న సంగతి అయితే అందరికీ తెలిసిందే.